ఉప్పాడ మత్స్యకారుల సమస్యలపై పవన్ సమీక్ష చేశారు. వంద రోజుల్లో పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. పొల్యూషన్ ఆడిట్కు ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లా కలెక్టరేట్లో ఉప్పాడ ప్రాంత మత్స్యకారులతో మాటా మంతి కార్యక్రమం నిర్వహించారు. సముద్ర కాలుష్యం, తీర కోత, మత్స్యకారుల ఇబ్బందులు వంటి కీలక సమస్యలపై విస్తృత చర్చ జరిగింది. వేటకు వెళ్లి మృతి చెందిన పద్దెనిమిది మత్స్యకారుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున బీమా చెక్కులు అందజేశారు. పారిశ్రామిక వ్యర్థాల వల్ల సముద్ర కాలుష్యంపై pollution control board P C B audit చేపట్టాలని ఆదేశించారు. వారం రోజుల్లో నివేదిక సమర్పించాలని స్పష్టం చేశారు. వంద రోజుల్లో సమస్యలు పరిష్కారానికి మత్స్యకారులతో కలిసి నిర్ణయాలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మత్స్యకారుల ప్రతినిధులు సముద్రంలో కలిసే పారిశ్రామిక వ్యర్థాల వల్ల చేపలు మరణిస్తున్నాయని, తమ జీవనోపాధి ప్రభావితమవుతుందని తెలిపారు. తీరకోత, మత్స్య సంబంధిత సహాయాలు, బీమా వ్యవస్థలలో లోపాలు వంటి అంశాలు చర్చకు వచ్చాయి. పవన్ కళ్యాణ్ మత్స్యకారుల ప్రతి సమస్యను శ్రద్ధగా విని అధికారులతో నోట్ చేయించారు. మీ సమస్యలు మా ప్రాధాన్యత. పరిశ్రమలు, మత్స్యశాఖ, పీసీబీ, ఎన్జీఓలు, మత్స్యకారులు అందరినీ భాగస్వాములను చేసి వంద రోజుల్లో పరిష్కార మార్గాలు సూచిస్తాం అని భరోసా ఇచ్చారు. పీసీబీ అధికారులు పారిశ్రామిక కాలుష్యంపై వెంటనే ఆడిట్ చేపట్టి వారం రోజుల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. వేటకు వెళ్లి మరణించిన పద్దెనిమిది మంది కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున మొత్తం తొంభై లక్షల చెక్కులు పంపిణీ చేశారు. ఉప్పాడ తీర ప్రాంతంలో పారిశ్రామిక ప్రదేశాల వల్ల సముద్ర నీటి కాలుష్యం పెరిగింది. చేపలు మరణించడం, మత్స్యకారుల ఆదాయం తగ్గడం వంటి సమస్యలు గత కొన్ని నెలలుగా కొనసాగుతున్నాయి. ప్రభుత్వం ఇప్పటికే ఈ సమస్యలపై కమిటీ ఏర్పాటు చేసింది. పవన్ కళ్యాణ్ పర్యటనలో భాగంగా కాకినాడకు చేరుకుని భారీ బందోబస్తు మధ్య సమావేశం జరిగింది. కలెక్టరేట్ సమావేశం ముగిసిన తర్వాత మత్స్యకారులు, స్థానిక నాయకులతో మరిన్ని చర్చలు జరిగాయి. ఇకపోతే నిన్న జరిగిన బహిరంగ సభలో పవన్ మాట్లాడుతూ రాజకీయాల నుంచి క్విట్ అవుతానని అంటూ పవన్ భావోద్వేగంగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఎందుకు ఈ మాటలు అన్నారు? ఆవేశపడ్డారా, లేక భావోద్వేగం చెందారా, లేక తన నిబద్ధత మీద ఎవరూ శంకించవద్దు అని ఒక అప్పీల్గా చెప్పుకున్నారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ గురువారం ఉప్పాడలో చేసిన ప్రసంగం ఆద్యంతం అభిమానులను ఉర్రూతొలగించింది. అదే సమయంలో స్థానిక ప్రజలకు, మత్స్యకారులకు అభయహస్తంగా మారింది. నేను ఉన్నాను, మీకు అన్నీ చేస్తాను, చూస్తాను అన్న హామీ అయితే గట్టిగానే పవన్ ఇచ్చారు. తాను మత్స్యకారుల సమస్యలను పరిష్కరించలేని నాడు రాజకీయాల నుంచి ఏకంగా తప్పుకుంటాను అని పవన్ కళ్యాణ్ ఒక సంచలన ప్రకటన చేశారు.
మత్స్యకారుల సమస్యల మీద తనకు అవగాహన ఉందని, చిత్తశుద్ధి కూడా ఉందని ఆయన చెప్పుకున్నారు. ఎవరో వస్తారు, తమ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి నా మీద ఎగదోస్తున్నారు, వారేమీ చెయ్యరు, నేను మాత్రం చేస్తాను, ఆ సంగతి గుర్తించండి అని పవన్ విన్నవించుకున్నారు. మీరు తిట్టితే పడతాను, దెబ్బ పడితే భుజం కాస్తాను, నేను మీ వాడిని, మీ తోటి మత్స్యకారుడిని అని పవన్ ఆవేశంగా చెప్పుకొచ్చారు. ప్రస్తుతం అక్కడ ఉన్న పరిశ్రమలు కానీ సేజులు కానీ అన్నీ వైఎస్ఆర్ హయాంలో రెండు వేల ఐదులో వచ్చినవి అని పవన్ గుర్తు చేశారు. అంత మాత్రం చేత తాను పరిశ్రమలకు వ్యతిరేకం కాదని అన్నారు. పరిశ్రమలు మనకు కావాలి, అదే సమయంలో కాలుష్యం కూడా లేకుండా చూడాలి. ఈ రెంటి మధ్య బ్యాలెన్స్ అయితే చూడాలి, అందుకే కొంత సమయం అడుగుతున్నాను అని పవన్ అన్నారు. వంద రోజుల పాటు కనుక సహాయం ఇస్తే అన్ని సమస్యలు పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇదిలా ఉంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి మత్స్యకారుల సమస్యలు సవాల్గా మారాయా అన్నది చర్చగా ఉంది. స్థానికంగా పెద్ద ఎత్తున మత్స్యకారులు ఉన్నారు. వారంతా సముద్ర జలాల కలుషితం అయిపోవడంతో సముద్ర సంపద నశించి వేట సాగక నానా అవస్థలు పడుతున్నారు. వారంతా ఈ మధ్యనే ఉద్యమించారు. అయితే పవన్ తాను వస్తాను, వారి మొర ఆలకిస్తాను అని చెప్పిన దానికి కట్టుబడి విరమించారు. చెప్పినట్లుగానే పవన్ వచ్చారు. వారి బాధలు పూర్తిగా విన్నారు. అదే సమయంలో పూర్తి స్థాయిలో పరిష్కారానికి కృషి చేస్తాను అని ఆయన చెబుతున్నారు. తనకు వంద రోజుల సమయం ఇస్తే సమగ్రమైన ప్రణాళికతో వచ్చి మత్స్యకారులకు సమస్య అన్నది లేకుండా చేస్తానని పవన్ చెప్పడం జరిగింది. ఇక ఉప్పాడ ప్రాంతంలో పారిశ్రామిక కాలుష్యానికి సంబంధించిన కాలుష్య ఆడిట్ నిర్వహించి వారం రోజుల లోపల నివేదిక సమర్పించాలని ఆయన పీసీబీ అధికారులను ఆదేశించారు. అంతేకాదు, తానే స్వయంగా కాలుష్య పరిస్థితిని అంచనా వేసి కేవలం మూడు నాలుగు రోజుల వ్యవధిలో కలుషితమైన సముద్ర తీర ప్రాంతాలను వ్యక్తిగతంగా సందర్శిస్తాను అని ఆయన హామీ ఇచ్చారు. అదేవిధంగా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంతో మాట్లాడి తీర ప్రాంత భద్రత కోసం ఉప్పాడ వద్ద రక్షణ గోడను పెద్ద ఎత్తున నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఇక వేటకు వెళ్లి మరణించిన మత్స్యకారుల కుటుంబాలకు ఆయన ఒక్కొక్కరికి ఐదు లక్షల వంతున పరిహార మొత్తాన్ని చెల్లించారు. అలా వాటిని అందుకున్న వారిలో పద్దెనిమిది కుటుంబాలు ఉంటే తొంభై లక్షల రూపాయలు వారికి ఆయన చెల్లించడం జరిగింది. మొత్తానికి ఉప్పాడ ఇష్యూ ఒక విధంగా పవన్కి ఎదురుగాలి వీచేలా చేసింది అని అనుకుంటే పవన్ అక్కడికి వచ్చి మత్స్యకారుల మనసు గెలుచుకున్నారు. తాను చెప్పినట్లుగా చేయకపోతే రాజకీయాల్లో ఉండను అన్న ఒక్క మాట వారికి ఆయనలో నిజాయితీ ఏంటి అన్నది తెలియజేసిందనే చెప్పాలి.